గత ఏడాది నిర్మాతగా ఆయ్ మూవీతో పెద్ద హిట్ ని అందుకున్న bunny vas ఈ ఏడాది తండేల్ చిత్రంతో హిట్ కొట్టేందుకు రెడీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ కి అల్లు అర్జున్ కుటుంబానికి వారధిలాగా ఉండే వ్యక్తి ప్రస్తుతం ఎవరైనా ఉన్నారంటే అది bunny vas అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వారికి bunny vas అత్యంత సన్నిహితుడు. Geetha Arts లో 25 ఏళ్ల నుండి అల్లు అరవింద్ కి నమ్మకస్తుడిగా పనిచేస్తున్నాడు. అల్లు అరవింద్ కి కూడా అత్యంత సన్నిహితుడు. ఒక మాటలో చెప్పాలంటే సొంత కుటుంబ సభ్యుడే అని అనుకోవాలి. Geetha Arts మేనేజింగ్ మొత్తం ప్రస్తుతం బన్నీ వాసునే చూసుకుంటున్నాడు. అదేవిధంగా జనసేన పార్టీకి కూడా bunny vas ఎన్నో సేవలు అందించాడు. పాలకొల్లు అసెంబ్లీ నియోజకవర్గంలో 2019 ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేస్తాడు. పార్టీ ఆ ఎన్నికల్లో గెలవకపోయినా గణనీయమైన ఓటింగ్ ని దక్కించుకుంది అంటే అది bunny vas చేసిన కృషి. పవన్ కళ్యాణ్ ఆయన నిజాయితీని గమనించి 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయమని కోరారు. కానీ ప్రస్తుతం సినిమాల మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల తాను చేయలేనని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్పాడట. ఇదంతా పక్కన పెడితే గత ఏడాది నిర్మాతగా ఆయ్ మూవీతో పెద్ద హిట్ ని అందుకున్న bunny vas ఈ ఏడాది తండేల్ చిత్రంతో ముందుకు రాబోతున్నాడు. మరో 3 రోజులు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ లో పాల్గొంటూ ఫుల్ బిజీగా ఉన్న ఆయన రీసెంట్ గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న వార్తలపై క్లారిటీ ఇచ్చాడు. అదేంటంటే రిపోర్టర్ ఆయన ఒక ప్రశ్న అడుగుతూ, మీరు Geetha Arts నుండి బయటకు వచ్చి మీకంటూ ఒక ప్రత్యేకమైన బ్యానర్ ని ఏర్పాటు చేసుకోబోతున్నారని వార్తలు విన్నాం, అది నిజమేనా అని అడుగుతారు. దానికి bunny vas సమాధానం ఇస్తూ, ఇది చాలా మిస్కమ్యూనికేషన్ అయ్యిందండి. వాస్తవానికి ఏమైందంటే అల్లు అరవింద్ గారు నేను 25 ఏళ్ల నుండి ఒక సమన్వయంతో ముందుకు పోతున్నాం. నాకు నచ్చని స్టోరీని అల్లు అరవింద్ గారు కూడా ఇష్టపడేవారు కాదు. ఒకవేళ ఆయనకి నచ్చని స్టోరీని నాకు నచ్చినా కూడా వదిలేసేవాడిని. కానీ అలా వదిలేసినవి కొన్ని సూపర్ హిట్ అయ్యాయి. నేను ఒకరోజు అల్లు అరవింద్ గారిని అడిగాను, సార్ మీకు నమ్మకం లేని ప్రాజెక్ట్స్ ఒకవేళ నాకు నమ్మకం కలిగిస్తే మన బ్యానర్లో కాకుండా నా సొంత బ్యానర్లో తీసుకువచ్చా అని అడిగితే, తీసుకో, కానీ తీసే ముందు నాకు స్టోరీలు ఖచ్చితంగా వినిపించు అని చెప్పాడు. ఇంతే జరిగింది. ఇది సోషల్ మీడియాలో రకరకాలుగా రాసుకున్నారంటూ చెప్తూ వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.